కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా కృష్ణమరాజు ఆధ్వర్యంలో జరిగిన బీజేపీ నాయకులు, కార్యకర్తల కొత్తపల్లి మండల అధ్యక్షుడిగా పంపనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు దాట్ల సూర్యనారాయణరాజు, బుర్రి మురళీధర, బీజేపీ మండల అధ్యక్షులు పంపన శేషగిరి మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో బీజేపీ పార్టీ బలోపేతానికి తామంతా కృషి చేస్తామని అన్నారు. కేంద్రంలో నరేంద్ర మోడీ పాలనను దేశమంతా కొనియాడుతున్నారని చెప్పారు. జిల్లా అధ్యక్షులు వెలుకుర్తి రామేశ్వరరెడ్డి, ప్రధాన కార్యదర్శి దాట్ల సూర్యనారాయణరాజు, గండి కొండలరావు, వాసంశెట్టి శ్రీనివాస్, రమణం సుబ్రహ్మణ్యం, తోట ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ కొత్తపల్లి మండల బీజేపీ అధ్యక్షుడిగా నియమితులైన జరిగింది. నా పేరు పంపల శాస్త్రి.
బుర్రి మురళీధరరావు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్వచ్ఛ భారత్ కో కన్వీనర్. ఇప్పుడు ఇక్కడ ఈ మండలానికి నేను ఆర్ఓగా వచ్చి వేశారండి. ఈ ఎన్నికల అధికారిగా నేను ఈరోజు ఆయన ప్రకటించడం జరిగింది. అది మన జిల్లా ఆర్ఓ గారు లక్ష్మీనారాయణ గారి సమక్షంలో జరిగిన ఈ ఎన్నికకు మరి పెద్దలు కృష్ణరాజు గారు, నాని గారు, మరి రెడ్డి గారు, రాజు గారు, అందరూ పెద్దలందరూ ఉన్నారు. మరి అందరి సమక్షంలో ఏ ఒక్క మరి అడమరికలో లేకుండా ఈరోజు ఎన్నిక జరిగిందని నేను తెలియజేస్తాను.
మండలం మండల ప్రెసిడెంట్ ఎన్నిక జరిగిందండి. పిఠాపురం అసెంబ్లీలోని అతిపెద్ద మండలంగా, మండలంగా కొత్తపల్లి మండలానికి ప్రత్యేకత ఉంది. సామాజిక వర్గాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక బీసీ యువకుడికి ఈరోజు మండల అధ్యక్ష బాధ్యతల్ని అప్పచెప్పడం అనేది భారతీయ జనతా పార్టీ యొక్క ప్రత్యేకత. ఆయన ఒక మెకానిక్గా వ్యవహరిస్తూ అతని యొక్క హిందూ భావజాలాన్ని, అలాగే దేశభక్తిని, అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్లే సత్తా ఉన్న నాయకుడిగా ఇక్కడున్న ఈ మండలంలో ఉన్న పెద్దలందరూ కూడా అతను ముందుకు తీసుకురావడం జరిగింది. సో ఈ ఎన్నికలు రిటర్నింగ్ ఆఫీసర్గా వ్యవహరించిన కోడూరు లక్ష్మీనారాయణ గారు, అలాగే బుర్రి మురళి గారు ఈ ఎలక్షన్ ప్రాసెస్ని చాలా చక్కగా నిర్వహించడం నిజంగా చాలా సంతోషకరం, ఆనందనీయం. అలాగే ఈ యొక్క మండలం యొక్క అభివృద్ధిని గతంలో మండల ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ అలాగే ఎమ్మెల్యేగా కూడా కంటెస్ట్ చేసిన రావణం సుబ్రహ్మణ్యం గారు, అలాగే దాట్ల సూర్యనారాయణ గారు, అలాగే రామేశ్వర రెడ్డి గారు.